హలో, nizampet exhibition చూసొద్దాం రండి. Welcome back to my channel. ఇది welcome అండి. వెల్కమ్లో జోకర్స్ welcome చేశారు. తర్వాత ఇది వెల్కమ్లోనే స్టార్టింగ్లోనే ఉంటుంది. దీని నుంచి లోపలికి వెళ్ళాక అసలు సూపర్గా ఉంటుంది. మీరే చూస్తారు కదా, ఇది అస్సలైంది. యాక్చువల్గా ఇక్కడ బర్డ్స్ అన్నీ పెట్టారు. బర్డ్స్ నిజంగా రియాలిటీలో సౌండ్స్ ఎట్లా వస్తాయో అట్లా వస్తాయి. మీకు కొన్ని కొన్ని మధ్యలో చూపిస్తా. అక్కడ యాక్చువల్గా డిస్టర్బెన్స్ వస్తుందని నేను మొత్తం మ్యూట్ చేసి వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. అయితే ఇక్కడ కొన్ని కొన్ని సౌండ్స్ అయితే చాలా అంటే చాలా రియలిస్టిక్గా ఉన్నాయి. అక్కడ సౌండ్స్ వింటుంటుంటే నిజంగా అక్కడ ఆ బర్డ్స్ ఉన్నాయేమో అనిపిస్తుంది. కానీ ఇవి న్యాచురల్ కావు, నార్మల్గా బొమ్మవి. కానీ సౌండ్స్ మాత్రం నిజం లాగానే ఉంటాయి. అండ్ ఇక్కడ నుంచి వెళ్ళాక లోపలంతా సూపర్గా అనిపిస్తుంది. అసలు చాలా ఎంజాయ్ చేయొచ్చు. నిజాంపేట exhibitionకి కావాలనుకున్న వాళ్ళు చూసి ఇందులో చూసి వచ్చేయచ్చు. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద మెన్షన్ కూడా చేయొచ్చు, నేను చెప్తాను. అండ్ ఇంకా ఈ యానిమల్స్ అంతా చూడండి. మా ప్రియాంశు ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాడు. నిజంగా జూకి వచ్చానేమో అనుకుంటున్నాడు వాడు. అందుకే అన్ని ఫొటోస్ తీరా దిగురా అని అంటే మెల్లిగా జరుగుతూ జరుగుతూ వీడియో మొత్తం తీయించుకున్నాడు. అండ్ నెక్స్ట్ అక్కడ నుంచి ఈ బర్డ్స్ అన్నీ లాస్ట్లో చూడండి, ప్యారెట్స్ అవి ఉన్నాయి. ఈ కోకిల ఉంది కదండి, సేమ్ అసలు నిజం దానిలాగానే ఉంటుండే. అండ్ ఇక్కడ నుంచి కొంచెం ముందుకు వస్తే లోపలంతా స్టాల్స్ కనిపిస్తాయి. సో ఇంకా బర్డ్ సెక్షన్లోనే తిరుగుతూ ఉన్నాము. బర్డ్ సెక్షన్ నుంచి వదలాలనిపించట్లేదు. సో ఇటు ఇటు తిరుగుతూ ఉన్నాము ఇంకా కంటిన్యూస్గా. ఈ బర్డ్ సెక్షన్లో అది అన్ని ఫొటోస్ అయిపోయాక నెక్స్ట్ స్టాల్స్ దగ్గరికి వెళ్ళాము. ఆ స్టాల్స్లో ఏంటంటే అన్ని బట్టలు అన్నీ ఉన్నాయి, ప్రతి ఒక్కటి ఉన్నాయి. చెప్పులు, బట్టలు, చిన్నపిల్లల సామాన్లు. అండ్ తర్వాత దాని నుంచి లోపలికి వచ్చాక ఇక్కడ జాయింట్ వీల్ అవన్నీ ఉన్నాయి. అయితే మా వాడు డ్యాన్స్ పుష్ప పుష్ప అనుకుంటూ డ్యాన్స్ చేస్తున్నాడు. జాయింట్ వీల్ ఎక్కాము, కానీ దాంట్లో వీడియో తీయడానికి అవ్వలేదు. సో నార్మల్గా కిందికి వచ్చాక మళ్ళీ దగ్గర నుంచి వీడియో అనేది తీసాము. అండ్ మా ప్రియాంశు చూసినవన్నీ ఎక్కుదామని అని చాలా అల్లరి చేశాడు. దీంట్లో జాయింట్ వీల్ మాత్రం చాలా ఎంజాయ్ చేసాము. అసలు ఫుల్ నేనైతే అరిచేసాను, వాళ్ళిద్దరు బాగానే ఎంజాయ్ చేశారు, ఒక్క దగ్గర కూర్చున్నారు. అండ్ నెక్స్ట్ తను ఇంకా వేరేది అది మమ్మీ ఇది మమ్మీ అనుకుంటూ వచ్చాడు, ఎక్కుతా ఎక్కుతానని. సో నెక్స్ట్ వాడు ఎక్కుతా అన్నందుకు ఒకటి అది ఉంటుంది కదండి, జారేది ఉంటుంది కదా, అది ఎక్కించాము. దాంట్లో కూడా ఫుల్ ఎంజాయ్ చేశాడు. చూడండి, నేను ఎక్కించింది కూడా చూపిస్తాను. అండ్ ఇంకొకటి ట్రంపోలిన్ అంటారు కదా, అది కూడా ఎక్కాడు. దాంట్లో కూడా ఎగరమని అంటే పడుకుంటున్నాడు. మిగతా వాళ్ళు జంప్ చేస్తుంటుంటే తనకు మంచిగా అనిపించిందేమో పడుకుంటూ ఉన్నాడు. అండ్ ఆకలేస్తుంది అని అన్నాడు. తినమంటేనేమో బయట ఫుడ్ వాడు ఏమి ఎక్కువ తినడు. సో ఏది తినను తినను అని అంటున్నాడు. ఆకలేస్తుంది అని చిరాకు చేశాడు.
అండ్ ఇది అండి దీని వ్యూ, nizampet exhibition view. ఇక్కడ చూడండి మొత్తం అంతా చుట్టూ అన్ని బొ అన్ని ఆడుకునేవి, అసలు ఫుల్ ఎంజాయ్ చేయొచ్చు. స్టాల్స్, ఫుడ్ స్టాల్స్ మధ్యలో అన్ని ఫుడ్ స్టాల్స్ ఉన్నాయి. లాస్ట్కి కూడా ఫుడ్ స్టాల్ ఉంది, కానీ చాలా కాస్ట్ ఎక్కువ అనిపించాయి అన్నీ. సో ఇంకా ఎగ్జిబిషన్లో అంతే కాస్ట్ ఉంటాయి కాబట్టి అంతే. సో మనం ఏం చేయలేము, వెళ్ళి తినేసి వచ్చేయడమే. అండ్ నెక్స్ట్ ఇవి స్టాల్స్ అన్నీ తిరిగాక అవి ఉంటాయి కదండి ఇట్లా వేసేవి, అదే గోల్స్లో వేసేవి అవి కూడా ఉండే. అండ్ ఇదే ఇది స్లైడ్ లాంటిది, ఇది ఎక్కాడు, ఇది ఫుల్ ఎంజాయ్ చేశాడు వాడు. మామూలుగా అయితే పైకి ఎక్కితే జారి పడతాడేమో అని భయపడ్డాం, కానీ మంచిగానే ఎక్కాడు, బాగా ఎంజాయ్ చేశాడు. కానీ అన్నీ కొంచెం కాస్ట్ ఎక్కువే అనిపించాయి. ఎంట్రీ ఫీ దీనికి ఎయిటీ రూపీస్. సో మళ్ళీ లోపలికి వెళ్ళాక ఇండివిజువల్గా ప్రతి ఒక్కటి డిఫరెంట్ ఉంటుంది. ఇది సెవెంటీ రూపీస్ ఉండే మేము వెళ్ళినప్పుడు స్టార్టింగ్ డే. సో ఇది ఎక్కాడు, ఎక్కి ఫుల్గా దుంకి జంప్ చేసి ఉన్నాడు. కానీ కొంచెం సేపే ఆడనిచ్చారు, వాడికి అంత ఎంజాయ్ చేసినట్టు అనిపించలేదు. సో నెక్స్ట్ ఈ ట్రంపోలిన్ దీనికి వచ్చాడు. దీంట్లో ఫుల్ ఎగురుతూ దుంకుతూ బాగానే ఎంజాయ్ చేశాడు. కానీ ఎక్కువసేపు దుంకడం కాకుండా వాళ్ళు దుం పక్కన పిల్లలు దుంకుతూ ఉంటుంటుంటే వాడు మాత్రం పడుకొని అట్లా ఎంజాయ్ చేశాడు. కానీ ఇవన్నీ ఎగ్జిబిషన్కి వెళ్తే మాత్రం ఫుల్గా ఎంజాయ్ చేసేస్తారు పిల్లలు. సో ఎవరైనా ఇంకా వెళ్ళని వాళ్ళు ఉంటే వెళ్దాము అనుకుంటే వెళ్ళొచ్చు, నేను సజెస్ట్ చేస్తాను వెళ్ళొచ్చు అనని. అండ్ మిగతావన్నీ బయట మనం వెళ్ళే పార్క్స్ కన్నా ఇది బెటర్.